లేదు, తీయొద్దంటే ఉంచు నీ దగ్గర.
చెప్పండి.
ఎస్ మేడం, చూడండి, టైట్ పక్కన జారిపోతుంది.
ఇదిగో ఇది బ్రాస్లైట్ అండి. బ్రాస్లైట్ లేడీస్కే చిన్నగానే ఉంది, లేడీస్కే పనికి
అది ఒకటి అంటాడు చూడండి.
బిగించినప్పుడు గట్టిగానే ఉంటుందా?
వస్తుంది. కానీ ఇందులో ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటి ప్రత్యేకత? ఇది ఏనుగు వెంట్రుకతో తయారు చేసిందండి. ఏనుగు వెంట్రుక దీంట్లో పెట్టి తయారు చేసింది. ఇది పెట్టుకుంటే మనకు అలా ఎలాంటి దోషాలు కూడా ఉండవండి.
ఉంది, చెడగొట్టు.
ఎలాంటి దోషాలు ఉండవు, మంచిది కూడా, దిష్టి తగలదు.
దిష్టి తగలదు.
అందుకని ఇది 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 చేయించారండి.
6.70 ఉంది.
6 ఉంది.
ఇది ఎక్కువగా దొరకదండి. ఈ విధంగా చేయించింది దొరకదు, మనం చెప్పి చేయించుకోవాలా. కానీ ఆల్రెడీ ఇక్కడ చేసింది కాబట్టి.
చూసావా?
4.30 వస్తుంది. ఒరిజినల్ హెయిర్.
ఒరిజినల్ హెయిర్ అంటే డూప్లికేట్ ఉంటుందా?
5 వచ్చిందిలే. అది కూడా కాటాయి రాసుకో,
ఒరిజినల్ హెయిర్ అండి,
తిప్పండి, మళ్ళీ తిప్పండి, అది రాలా.
అది రాసుకో.
తిప్పండి.
అంతేగా.
ఈ కరెక్ట్గా చెప్పి ఎంత వస్తుందో.
18 గ్రాముల్లో తక్కువగా వచ్చింది చెప్పండి.
4.5 వస్తుంది.
18 గ్రాముల, 18 గ్రాములు అంటండి ఇది.
4.30 కడతాను
4.30 కాదు, 5 వస్తుందిలే.
ఇది
కానీ
చెప్పు,
టాటా సార్ చూడండి.
5 వస్తుందిలే.
అది చూపించాల్సిందండి.
5 ఏం పోదు.
ఇది 18 గ్రాముల్లో వస్తుందంటండి.
నేను ఆవిడ
చాలా ఇదిగా ఉంది.
జెంట్స్ బాగా యూస్ చేస్తారు.
జెంట్స్ వేసుకుంటారు. ఇది జెంట్స్కే కాదు, కొంచెం చిన్న చైన్ల వాళ్ళకి,
కడియాల లేడీస్ అయినా వేసుకోవచ్చు.
చెవలే 5 గ్రాములు పడతాయి అసలు మనకు అంత చేత కాదు.
లేడీస్ కూడా పనికి వస్తుంది. నాకే పట్టదు. ఇదిగోండి, ఇదిగో చూపించు.
4 ఉంది, 5
తక్కువేది.
ఇది 4.30 కూడా రాదు.
ఇదిగో నాన్న,
ఆహా, ఇది రాయి కాదు కాదు
4.5 రాదు.
చాలా బాగుందండి ఇది.
కాదు, 5 రాయి వస్తుందిలే.
ఇది బాగుంది. మనకి నరదృష్టి అది ఏమీ తగలకుండా ఉంటుంది.
వస్తుందిలే రాయి. నువ్వు రేటు కూడా ఎక్కువ వేసుకుంటున్నావు. ఈరోజు ఎంత రేటు?
7100.
పెంచు కొట్టుకురావు.
ఇది కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ శంకర్ విలాస్ దగ్గర
మీనాక్షి జ్యువెలరీస్ చెప్పండి.
వెండి ఎంత ఈరోజు? వెండి
93.
మీనాక్షి జ్యువెలర్స్, శంకర్ విలాస్ చెట్టు దగ్గర అండి,
మళ్ళీ పెరిగింది, మొన్న 90 అన్నారు.
వేప చెట్టు.
వేప చెట్టు దగ్గర అండి.
ఇప్పుడు ఇదా
మీరు ఇవ్వండి, వీళ్ళ షాప్ ఎప్పుడు బిజీగా ఉంటుందని చెప్పి ఇలా
చూపించు చెప్తాను.
అదే నేను చూడాలి, అందుకే
చెప్పండి.
ఈ షాప్ ఎప్పుడు బిజీగానే ఉంటుందండి.
లాకెట్ ఒకసారి
అదిగోనండి, అందరూ కస్టమర్స్ వచ్చారు, అందరూ చూసి తీసుకుంటున్నారు.
2 గ్రాముల 670 నీకు దగ్గర దగ్గర చెవలైంది.
మనకు అనుకూలమైన రేట్లో ఇస్తారు.
ఎక్కువ
మనకు అనుకూలమైన రేట్లో.
చెవలై మరి 5 గ్రాములు పడతాయి అయింది.
మేడం రాజ్యం గారు
హాయ్ చెప్పండి.
హాయ్,
చెప్పండి.
హాయ్, ఎవరికి?
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్.
అవునా
మా ఛానల్ అండి.
అవునా?
వీళ్ళందరికీ కూడా మా ఛానల్ అని.
మీరు ఇది మళ్ళీ ఇంకా రికార్డ్ అయిపోయింది, మీరు మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. చెప్పండి, బిజీగా ఉంటుంది షాప్.
ఈ షాప్ ఎప్పుడు బిజీగా ఉంటుందండి కాబట్టి మనకు అనుకూల లైట్ వెయిట్ లో ఉంటాయి, మనకు అనుకూలమైన రేట్లో ఇస్తారు.
తక్కువలో లైట్ వెయిట్ అన్నీ దొరుకుతాయి.
ఎవరికి అక్కర్లేదు, అప్పులు ఇచ్చిన తర్వాత వస్తారు.
మాకు చాలా పరిచయం అండి. ఈ అబ్బాయి బాబు చాలా పరిచయం, ఎప్పటి నుంచో కూడా మేము మా అబ్బాయికి కూడా ఫ్రెండ్ అండి.
ఎవరికి అప్పులు ఇచ్చిన ఎవరు
అన్నా చేయి చూపి.
ఓకే.
నువ్వు చూపించు.
నేనండి మేడం.
ఈ విధంగా నవ్వుతూ ఉంటామండి. నవ్వుతూ షాప్కి వచ్చినప్పుడు కూడా నవ్వుతూ ఉంటే మనకు అనుకున్న పనులన్నీ కూడా బాగా అవుతాయి. నవ్వుకుంటూ సంతోషంగా తీసుకోవాలండి.
రేటు
అన్ని చూడండి, అన్ని షాప్లో ఉండేవి
5 గ్రాములు వస్తుంది.
అవన్నీ పైన అన్నీ లేడీస్ ఉంగరాలండి.
లేడీస్ ఉంగరాలు.
దగ్గర
6,700, 678 కదా.
4.
వచ్చేసి మనం ముందు 7 న్యూక్లియస్
హారాలు కూడా చూపించిన.
చూపిస్తాను. వినో నైట్ రా అన్నాను.
6 8 గ్రాములు వాడతాం. 4 అదే
అదే 100 ఇవ్వయ్యా, 70 ఉంది మిల్లీగ్రాములు, 4 900.
హారాలు చూపించుకో. హారాలు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి.
ఫ్రంట్ బ్యాక్ చూపిస్తాను.
కావాల్సినవి అన్నీ మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. దగ్గర నుంచి చూపించుకోవాలి.
ఫోటో కట్ చేసి
నువ్వురే ఆమె రాసుకుంటుంది, ఆమె తీసుకుంటుంది కదా.
చోకరా కూడా కొంచెం లైట్ వెయిట్ లోనండి.
నువ్వే
అది ఇప్పుడు అంతా లేటెస్ట్ గా వస్తుంది.
అక్కడ నువ్వు
సేపు ఎంత ఫోన్ చూడమంది. ఏది నచ్చితే అది కొద్దిగా ఏలాడబడి రోజు రోజు
ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఇస్తారు. మీరు
చూద్దాం చూద్దాం.
వాడికి పద్నాలుగు ఇచ్చి పంపించింది.
చూపించే కంటే కూడా చూసి ఒకసారి మీరు ఆలోచించి షాప్కి వచ్చి
ఎంత అయితే అంత రేపు ఎప్పుడు ఫోన్ అది.
పోయి ఉండొచ్చులే, అదేం లేదు.
కావాల్సింది కొనుక్కోండి. మనకు అనుకున్నవి దొరుకుతూ ఉంటాయి ఇక్కడ.
మళ్ళీ ఇదేలా తెస్తే ఎంత అయితే చూసేదాన్ని.
అండి 300 అమౌంట్
వేస్తా అంటే జెంట్స్
ఫోన్ చూడక్క.
మేడం గారు
ఇదేనండి నా వీడియో.
అవి పెయింట్లు వేస్తా కావాలంటే
నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.
ఇదిగో చెవల వాటికి మా అత్తగారి చెవల గాజులతో పాటు ఇచ్చాం, అదే చేయాలి.
నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.
దీనికి ఒక్కదానికి ఇది ఇది అక్కర్లేదు, సేమ్ కలర్ రావాలి అమరు, లేదంటే ఉంచు, నీ ఇష్టం.
బాయ్. ఇదిగోనండి నెక్లెస్, లైట్ వెయిట్లోనండి. లైట్ వెయిట్లో గ్రీన్ బీడ్స్ ఇచ్చాడు.
కాటా వేసి ఉంచినా పర్వాలా నీ దగ్గర.
అడుగున ముత్యాలు, ఇదిగోండి ముత్యాలు.
అవి పేపర్ అయినా
చాలా బాగుందండి.
సేమ్ అదే
లైట్ వెయిటే ఉంది.
నేను లాకెట్ ఇచ్చుకుంటావా?
ఇదిగోండి లైట్ వెయిటే ఉంది. చూస్తానికి పెడతానికి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి.
లాకెట్ మళ్ళీ
పెట్టుకుంటే బాగుంటుంది.
తీసుకో అయితే
ఇదిగో
నెక్లెస్ నా దగ్గర ఉంచుకో, బిగిస్తాడు మళ్ళీ.
25 గ్రామ్స్, 25 గ్రామ్స్. చాలా బాగుందండి, చాలా బాగుంది. గట్టిగా కూడా ఉంది. ఈ కిందవి కూడా చాలా బాగున్నాయండి.
అది ఈ లాకెట్ కాదు అన్నావు, ఎందుకు అది?
ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది.
ఈ లాకెట్ దీనికి బాగుంది.
తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. శంకర్ విలాస్ దగ్గర అండి ఇది షాపు, గుంటూరులో శంకర్ విలాస్ దగ్గర.
ఇది ఎంత వచ్చింది కదా, ఎట్టున్నా బాగుంది అత్తగారికి.
ఈ షాప్కి వస్తే మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతూ ఉంటాయండి.
ఈ లాకెట్ కదా, ఈ లాకెట్ ఏముంది తర్వాత దేనికో దానికి కలర్ ఇది మార్చినా ఎంత
కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలన్నా కూడా దొరుకుతాయి, వచ్చి కొనుక్కోవచ్చండి.
ఇది గాలి
ఇది 25 గ్రామ్స్.
ఇది కొంచెం బరువు.
ఇగోండి ఇవి పెద్దవాళ్ళు పెట్టుకునేవి. ఇవి ఎన్ని గ్రాములు?
300.
3 గ్రాముల మీద కొంచెం ఉందండి.
చూసావా?
ఇదిగోండి బాగున్నాయి ఇవి కూడా.
తీసుకున్నావా?
ఇవి కూడా గట్టిగా ఉన్నాయి, పెట్టుకుంటే కూడా బాగుంటాయండి.
కరిగిందా మరి?
3 గ్రాముల మీద కొంచెం ఉంది. ఇవి కూడా అంతే, ఇవి కూడా అంతే.
అదే అంట.
ఇవి పెద్దవాళ్ళందరూ పెట్టుకునేవండి, పెద్దవాళ్ళందరూ పెట్టుకునేవి.
ఇది నాకు ఫోన్లో పెట్టారు. సరే
ఇదిగోండి
అది
చిన్న స్టోన్ ఇచ్చారు, చుట్టూ డిజైన్ ఇచ్చారండి.
ఏమైనా పగలగొట్టండి, ఎవరికి అర్థం కాదు, అమర్ గారికైనా అర్థం కాదు.
ఇవి మళ్ళా మనం ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఏం కావండి, ఎప్పుడు పెట్టుకున్నా కానీ ఏం కావు, బాగుంటాయండి.
నేను చెప్పిన దాని మీద 2000 3000 పడుతుంది అంతే. 90 మనోళ్ళు మనోళ్ళు మాట ఆగిపోయింది చూడండి, ఒక పాయింట్ అదే.
నాకు
అటు ఇటు వస్తా పండు.
గాలికి అటు ఇటు వస్తుంది.
0
ఇదిగోండి,
నాకు అది పంపిస్తావు నాకు లేజర్ది.
ఇవి కూడా అదే మోడల్ అండి. ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి.
సెట్ చేయించి బిళ్ళ బాగా ఇప్పుడు ఆ చెవులు కొనిద్దామా?
ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి. ఇవి ఎన్ని గ్రాములు? 3 grams, 4 grams,
అదే
Nearly 4 grams.
3 మీద చిల్లర ఉందండి.
ఈ చెవలై
ఇవి స్టోన్ వచ్చింది. ఇవి కూడా బాగున్నాయి.
మోడల్ అదే కాబట్టి నేను చెబుతా.
దేనికి?
ఈ హారానికి
4.5 వేస్తాను, 4.5 వస్తుంది అనుకుంటున్నాను.
తర్వాత ఇగో ఇవి కూడా,
4.5 వేస్తాను, 4.5.
ఇవి కూడా రండి కమ్మలు. చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కూడా ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయండి.
ఇది కూడా నువ్వు బంగారం అంటే ఇచ్చావు.
ఇవి మరీ చిన్నగా ఉన్నాయి, ఇవి మాత్రం బాగున్నాయండి. పెద్దగా పెట్టుకోవడానికి తక్కువే ఉంది, బాగుంది. ఇదిగో ఇది ఒకటి, ఈ డిజైన్ కూడా
లక్ష్మీదేవి వచ్చి
కాదు
బాగుంది.
మట్టి ఇదంతా.
మట్టా.
ఇవి కొంచెం గట్టిగా కూడా ఉన్నాయి.
ఇదిగో ఆయన కుక్కం తెచ్చిండాలి
ఎంత?
మరి ఇయర్ రింగ్స్
ఎర్రగా మరి కుక్కం
అయితే
కాకుండా నాకేం కావాలంటే ఈ రిబ్బులు పెద్దవి వస్తాయి కదా
లోపల కుక్కం కాదు, నువ్వు పోసావు ఆ రోజు ఏందో.
అదా సరే.
అంటే
చెంచులంటే ఈ మోడల్ ఒకటి పెట్టుకోవచ్చు.
ఇది కవర్ మీద అయిందేమో కానీ అది ఏదో వచ్చిందని ఇచ్చావు దాంట్లోనే కరిగిస్తే.
నేను చెప్పేది మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ వచ్చి ఆ చుట్టూ కాసులు రావాలి.